ఆరు లక్షలు.
టోకెన్ నెంబర్ ఇరవై ఏడు, ఆరు లక్షలు. ఏంటయ్యా అందరూ సైలెంట్ గా ఉన్నారు? అడగండి అయ్యా. ఆరు లక్షలు ఒకటోసారి, ఆరు లక్షలు రెండోసారి, ఆరు లక్షలు మూడోసారి.
Thanks Gandhi.
Hello
sir,
నిన్న మీరు ఇరవై లక్షలు అన్నారు,
వాపస్ తీసుకున్నాను సార్.
ఆ దెబ్బలా తగిలింది?
నిన్న రాత్రి లాడ్జ్లో నిద్రపోయేటప్పుడు ఫ్యాన్ ఊడిపడిపోయింది సార్.
ఓ, ఫ్యాన్ పడిందా? మ్మ్. మిస్టర్ గాంధీ
సార్,
బాగా వినండి, మీరు చేసే అరాచకాల్ని మూట కడతాను.
కట్టండి సార్, మంచిదేగా. సత్య, ఏమైంది?
లేదురా, ఆ సంఘటన ఏసై నాకు ఇచ్చిన చివరి వార్నింగ్ అనుకుంటాను. ఇప్పుడు తలుచుకున్నా గాబరా పుడుతుంది. సంపాదించింది చాలు, ఈ వృత్తి మానేసి సేఫ్గా బతికేద్దాం. ఏంటి?
ఏంట్రా సడన్గా జ్ఞానిలా మాట్లాడుతున్నావు?